CM Jagan ప్రసంగాన్ని ఇమిటేట్ చేశాడు ఓ దివ్యాంగుడు. కర్నూలు జిల్లా ఎర్రగుంట్లలో పర్యటించారు సీఎం జగన్. ఆ సమయంలో ప్రసాద్ అనే దివ్యాంగుడు సీఎం జగన్ను తన అభిమానిని అంటూ ఆయన మాట్లాడినట్లే మిమిక్రీ చేశారు. తన అభిమాని తనను ఇమిటేట్ చేయడం చూసిన సీఎం జగన్ ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు.
మన పాలనలో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చూడం, రాజకీయాలు చేయం. ప్రతి ఒక్క పేద వంచికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి. మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం. మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. సిద్ధం, సిద్ధం. జై జగనన్న.